Hello, welcome to R T V. నా పేరు అథా మొహమ్మద్. ఈ మధ్య కాలంలో ప్రపంచంలో ఎక్కువగా dengue కేసెస్ ఉన్నాయని వింటున్నాం. అసలు dengue గురించి తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ general physician doctor Vasanth. Hello sir.
నమస్తే.
నమస్తే. అసలు dengue అంటే ఏంటి సార్? దీనిలో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయంటారు?
Dengue is one type of virus. దీంట్లో ఫోర్ వేరియంట్స్ అనేది చూస్తున్నాము. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని కంట్రీస్లో కూడా మనం ఈ dengue అనేది చూస్తున్నాం. మామూలుగా అయితే టెంపరేట్ కంట్రీస్ ఏదైతే ఉంటుందో, ఫ్రాన్స్, ఇంగ్లాండ్, ఇక్కడైతే మనకు dengue అనేది ఎక్కడ ఉండదు. Because in winter season అంతా కూడా ఐస్ ఫామ్ అయిపోయి అక్కడ రాదు. But we are seeing in those countries too. Apart from that, ఇండియాలో ప్రతి సంవత్సరం వచ్చేది అర్జెంటీనా, ఈక్వేటర్ కన్నా కింది భాగం ఏదైతే ఉందో బంగ్లాదేశ్, ఇండియా, పాకిస్తాన్, ఇక్కడ అర్జెంటీనా, చిలీ, ఇవన్నీ బ్రాజిల్, సౌత్ అమెరికా, ఇవన్నీ కూడా కంట్రీస్ ఇప్పుడు హైలీ ఎఫెక్టెడ్ విత్ dengue. కొన్ని అర్జెంటీనాలో ఐదు లక్షల యాభై కేసులు వచ్చినాయి ఇప్పటి వరకు. So this is one of the thing. And ఇంకొకటి ఏంటంటే dengue లో four types, dengue one, two, three, four అని ఉంటుంది. దాంట్లో టైప్ టూ వైరస్ అనేది సివియర్ మోస్ట్. లాస్ట్ ఇయర్ మనం చూసింది టైప్ టూ, బట్ ఈ ఇయర్ ఏంది అది వన్ ఆర్ టూ అనేది it is a question mark again.
మన ఇండియాలో ఎక్కువ కేసెస్ ఉన్నాయంటారు?
చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం ముఖ్యంగా చూసింది ఏదైతే ఉందో కర్ణాటకలో తొమ్మిది వేల కేసులు ఇప్పటికీ నమోదైనాయి, తమిళనాడులో ఏడు వేల కేసులు, తెలంగాణలో ఆల్మోస్ట్ క్రాస్ అయింట టూ థౌజండ్ ప్లస్ కేసెస్ మనం ఇప్పటి వరకు. బట్ ఇప్పటి నుంచి కూడా ఈ రైనీ సీజన్ వచ్చే డిసెంబర్ జనవరి వరకు కూడా ఈ కేసెస్ అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వాటర్ లాగింగ్, ఫ్రెష్ వాటర్, ఇప్పుడు ఏదైతే రెయిన్ఫాల్ ఉందో ఆ ఫ్రెష్ వాటర్లోనే ఈ మస్కిటో అనేది పెరగడంతో దెల్ బి ఇంక్రీజ్ కేస్.
అసలు dengue వైరస్ ఎలా స్ప్రెడ్ అయ్యింది అంటారు?
ముఖ్యంగా dengue వైరస్ స్ప్రెడ్ అవ్వడానికి ముఖ్యంగా ఏంటంటే ఏడిస్ ఈజిప్టే అనే మస్కిటో, అది డే టైంలోనే కుడుతుంది. ముఖ్యంగా ఈ డే dengue అనేది it is mosquito borne. So mosquito కుడితేనే రావాలి. సో ఇది ఇది ఏదైతే ఉందో కుట్టిన తర్వాత మనకు ఒక ప్రాంతంలో మీరు ఉన్నట్టయితే కుట్ అక్కడ దోమ కుట్టినట్టయితే ఇంకో ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఈ ఏదైతే మస్కిటోస్ అక్కడ ఉంటే you can spread from one place to other. ట్రైన్లో కూడా రావచ్చు. So there is a high scope for the virus to spread అన్ని చోట్ల.
dengue mosquito కొడితే ఎన్ని రోజుల తర్వాత మనకు సింటమ్స్ తెలిసిద్ది అంటారు?
ఇప్పుడు ఒక మనిషికి ఒక dengue వైరస్ కుట్టినప్పుడు it takes three three to five days three to five days వరకు బాడీలో ఉంటుంది. వైరస్ అనేది ఇంజెక్ట్ అయినప్పుడు కొద్ది కొద్దిగానే ఒక పది కానీ ఇరవై కానీ వైరస్ లేకుంటే వంద కానీ లోపలికి ఎంటర్ అయినప్పుడు, so my minute it takes for three to five days, depends upon the amount of virus which is injecting, అంటే వైరస్ లోపల ఎంత పోతుంది అనేది. సో అక్కడ లోపలికి పోయిన తర్వాత మల్టిప్లై అయిపోయి ఇది చాలా వైరస్ తయారైపోయి, సో మీడి ఆ తర్వాత సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మొదటిగా చలి పెట్టడం, చలి చలిగా ఉండడం, ఫీవర్ అనేది రైజ్ అవ్వడం, వైరస్ లోడ్ thou అంటే లక్షల కోట్లు తయారైనప్పుడు then fever, high grade fever రావడం, one naught two one naught three temperature. ఆ తర్వాత బాడీ పెయిన్స్ రావడం అనేది after three to five days తర్వాతనే ఉంటుంది. ఆ సిమ్టమ్స్ వచ్చిన తర్వాత ఆ ఫీవర్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది.
అసలు ఆ dengue వైరస్ గల సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటంటారు?
ముఖ్యంగా స్టార్టింగ్లో చిల్స్, రైగర్స్ అంటాం, అంటే చలి పెట్టడం, వణికిపోవడం ఫస్ట్. ఫీవర్ ఫీవర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, one naught two one naught three temperature, even one naught four touch అవుతుంది. Then body pains ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది. ఆ తర్వాత గిడ్డినెస్ అంటే తల తిరగడము, కూర్చోలేకపోవడము ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు ఉంటుంది. ముఖ్యంగా అన్నిట్లో కూడా వైరస్లు, ప్రతి వైరస్లో కూడా లూజ్ మోషన్స్ అనేది కామన్గా చూస్తుంటాం. కొందరిలో వస్తుంది, కొందరిలో ఉండకపోవచ్చు. Vomiting, pain abdomen. ఈ high grade fever, body pains ఉన్నట్టయితే ముఖ్యంగా మనము వైరల్ ఇన్ఫెక్షన్గా సస్పెక్ట్ చేయొచ్చు.
dengue లో ఎక్కువ బ్లడ్ ప్లేట్లెట్స్ తగ్గుతాయి అంటారు, అది దేనికంటారు? దానికి కారణం ఏంటి అసలు?
ఈ వైరస్ ఇన్ఫెక్ట్ అవ్వడం ఏదైతే ఉందో it attacks on the platelets.
Okay.
ఇప్పుడు అదే చాందీపుర వైరస్ ఏమో మోనోసైట్స్ అని ఉంటుంది, దాని మీద అటాక్ అవుతుంది. ఈ ఈ dengue లో ప్లేట్లెట్స్ మీద అటాక్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ప్లేట్లెట్స్ అటాక్ అవ్వడం స్టార్ట్ అవుతుంటాయో ప్లేట్లెట్స్ పడిపోవడం జరుగుతుంది. సో ఆ ప్లేట్లెట్స్ అనేది three three and half to four lakhs కామన్గా ఉంటుంది. ఈ మధ్య వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల కోవిడ్ వ్యాక్సిన్ చాలామందిలో ప్లేట్లెట్స్ త్రీ ల్యాక్స్ లోపల ఎక్కువ మందిలో ఉంది.
ఈ ఫాల్ అనే ప్లేట్లెట్స్ కూడా చాలా ఫాస్ట్గా కిందికి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో they feel వాళ్ళకి ఎలాంటిదంటే గిడ్డినెస్ ఉంటుంది, కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి, ఇలాంటి సమస్యలు. తర్వాత మిగతా దానికి ప్రోగ్రెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
dengue fever వచ్చిన వాళ్ళకి papaya leaf juice, papaya leaf tablets తీసుకోమంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నో యూజ్ అంటాను నేను. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఒక తప్పుడు సంకేతాలను ఇస్తుంది. అంటే ప్రజల్లో పాతికిపోయింది ఏంటంటే పపాయ జ్యూస్ తాగితే ప్లేట్లెట్స్ పెరుగుతాయి, లేకుంటే పపాయ లీఫ్ ఎక్స్ట్రాక్ట్ అంటాము, లేకుంటే పపాయ ట్యాబ్లెట్స్ ఏదైతే ఉన్నాయో మార్కెట్లో దాన్ని పోషించనీకే చేశారు, కానీ దానివల్ల పెరిగింది లేదు. ఎప్పుడు సరే దాన్ని యూజ్ చేసిన తర్వాత కూడా ప్లేట్లెట్స్ ఎందుకు పడుతున్నాయి అనేది క్వశ్చన్. వాళ్ళు వేసుకోవాలి. స్టిల్ ప్లేట్లెట్స్ వాళ్ళు కూడా పడుతున్నాయి and it is not at all a treatment.
W H O and I C M R వాళ్ళు dengue కి ట్రీట్మెంట్ లేదు అంటున్నారు, మీరు ఉంది అంటున్నారు, అది ఎలా?
W H O ఏదైతే చెప్పిందో no treatment, I C M R says no treatment because they follow the W H O protocol. ఎందుకు లేదు అనేది నేను ప్రూవ్ చేసి చూపించాను. కోవిడ్ dengue కి ట్రీట్మెంట్ ఉంది అని, కోవిడ్కి ట్రీట్మెంట్ ఉందని, ప్రపంచంలోని కోవిడ్కి నాలుగు రోజుల ట్రీట్మెంట్ చెప్పిన వ్యక్తులు మేము. Positive to negative A doctor ప్రపంచంలో ఇప్పటివరకు చెప్పింది ముందుగా ఎవరు చెప్పరు, చెప్పలేరు కూడా. మేము చెప్పాము. ఇఫ్ ఒక పర్సన్ పాజిటివ్ ఈరోజు ఈ డేట్కి ఈ టైంకి చూస్తే ఇక్కడ నుంచి రేపు నాలుగు రోజులలో నేను నెగిటివ్ అవుతా అని నేను ట్విట్టర్లో ఎనిమిది కేసులు చూపించాను.
How can you prove this?
ట్విట్టర్లో లైవ్ పెట్టాను.
Okay
It's live on Twitter.
okay
Next రిపోర్ట్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. నెక్స్ట్ dengue లో ప్లేట్లెట్స్ పెరగవు, పడుతూనే ఉంటాయి అంటారు. ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు అదే చెప్తారు. లాస్ట్కి ఇరవై వేలు పడ్డాయి, లేక ఇంకా పడుతున్నాయి, బ్లీడింగ్ అవుతున్నాయి అంటే అప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కిస్తారు. ఆ సమస్య మా మా ట్రీట్మెంట్లో లేదు. మీరు ఈరోజు ఇరవై వేల ప్లేట్లెట్స్ తోటి వచ్చినా నేను గ్యారంటీ ఇస్తా, మా మెడిసిన్స్ గ్యారంటీ ఇస్తాయి, రేపు ఇరవై నుంచి నలభై వేలకు పోతాయని, without transfusion, without hospitalization, without anything. ఇప్పుడు అలా నేను అరవై కేసులు ఒక నెలలో చేసి చూపించా. తీసుకెళ్ళి అన్నీ కూడా నేను ఐసీఎంఆర్ ఢిల్లీలో పెట్టాను. ఏ టైంలో పెరుగుతుంది, ఇప్పుడు మీరు వచ్చిన టైంకి నేను ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ అవర్స్లో పక్కా పెరగడం చూస్తారు. ఇరవై వేలు ఉన్నా, నలభై వేలు ఉన్నా, లక్ష ఉన్నా అక్కడి నుంచి పెరగడం మాత్రమే ఉంటుంది కానీ కిందకి పడడం ఉండదు. అది నేను చా అన్ని అన్ని కేసెస్ నేను ప్రూవ్ చేస్తూ ఐసీఎంఆర్ ఢిల్లీలో నేను సబ్మిట్ చేసి కూడా వచ్చాను.
అసలు dengue రాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఫస్ట్ అందరు చేయాల్సిన పని ఇది. dengue ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో, దోమతెర, మస్కిటో నెట్స్, ఇంట్లోకి మస్కిటోస్ రాకుండా చూసుకోవడం ఫస్ట్ థింగ్. సెకండ్ ఏదైతే ఉందో, ఎక్కడైనా కుండల్లో నీళ్ళు కానీ, టైర్లలో నీళ్ళు కానీ, లేకుంటే ఇతర పాత్రలలో నీళ్ళు స్టోరేజ్ అయిన నీళ్ళు కానీ, లేకుంటే మన సమ్మర్లో యూజ్ చేసిన మన ఏదైతే మన ఇది ఉంటుంది కదమ్మా కూలర్స్, అందులో నీళ్ళు తీసేసేయరు, they empty చేయరు, అలానే పెట్టేస్తారు. అలాంటి నీళ్ళు కూడా తీసి పాడేయడం వల్ల, లేకుంటే ఫ్లవర్ వాజ్ అని స్టైల్గా ఇంట్లో పెట్టేసి వారం రోజులు ఫ్లవర్స్ దాంట్లో పెట్టి లోపల దోమలు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ దోమలు ఏదైతే ఉన్నాయో అన్ని దోమలలో వైరస్ అయితే ఉండదు. If someone ఎవరైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ని కుట్టినప్పుడు ఆ మీల్ తీసుకు వాళ్ళ బ్లడ్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఆ మస్కిటో పాజిటివ్ అవుతుంది. Mosquito positive with virus. అదే మస్కిటో మళ్ళీ ఇంకొకసారి వేరే వాళ్ళని కుట్టినప్పుడు ఆ వైరస్ అనేది వాళ్ళకి వ్యాప్తి చెందుతుంది. సో మస్కిటో రిపెల్లెంట్స్ కన్నా మ దోమతెరలు న్యాచురల్గా మనం అది చేస్తే బాగుంటుంది.
Thank you doctor Vasanth, thank you for sharing your valuable information with us. చూసారు కదండి, ఇది ఈ రోజు ఎపిసోడ్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి rtv.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.